Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో బయట రెస్టారెంట్లో వచ్చేసి మనం బోల్డ్ డబ్బులు పెట్టి కొనుక్కుంటాం కదండి, అలా అంతా ఏమీ లేకుండా ఇంట్లోనే ఏ విధంగా ఫిష్ ఫింగర్స్ తయారు చేయాలని చెప్పేసి ఈరోజు వీడియోలో అయితే చేసి చూపించబోతున్నానండి. చేయడం అయితే చాలా ఈజీ అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మీరు ఎప్పుడు చేసినా చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఒకసారి ఇంట్లో చేశారంటే చాలు, మీరు ఇంకా బయటికి వెళ్ళి రెస్టారెంట్లో బోల్డ్ అని డబ్బులు పోసి కొనాల్సిన అవసరమే లేదనమాట. ఇంట్లోనే తయారు చేస్తూనే ఉంటారు, అంత బాగుంటుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఈ ఫిష్ ఫింగర్స్ తయారీ విధానం ఎలా అని చూసేద్దాం రండి. ఒక గిన్నె తీసుకున్నాను, దాంట్లో ఒక అరకిలో వంజరం చేప ముక్కలు అయితే వేస్తున్నాను. ఈ విధంగా ఫింగర్స్ కింద కట్ చేయాలన్నమాట. మీరు వంజరం మాత్రమే కదండి, ముళ్ళు లేని ఏ ఫిష్ అయినా తీసుకోవచ్చు. ముళ్ళు లేకుండా ఉంటేనే తినడానికి బాగుంటుంది, లేదంటే కనుక ముళ్ళు గుచ్చుకుంటాయి అనమాట. పిల్లలకైతే ముఖ్యంగా చాలా ఇబ్బందిగా ఉంటుంది. చేప ముక్కలు శుభ్రంగా కడిగే వేసాను గిన్నెలోను. దాంట్లో కొంచెంగా పసుపు వేసాను, తర్వాత కారం వేస్తున్నాను. పసుపు పావు టీ స్పూన్ వేసాను, కారం వచ్చేసి one and half teaspoon వేసాను. ఉప్పు వచ్చేసి రుచికి తగ్గట్లు వేసుకోవాలి. తర్వాత లెమన్ వేస్తున్నాను. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూను మిరియాల పొడి వేస్తే బాగుంటుంది, లేదని చెప్పేసి నేను వేయలేదనమాట. ఇంకా లెమన్ అయితే ఒక చిన్న సైజ్ లెమన్ అయితే తీసుకున్నాను, మొత్తంగా అయితే లెమన్ వేసేసాను. తర్వాత వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. కార్న్ఫ్లోర్ బదులుగా మీరు మైదా కూడా ఉపయోగించవచ్చు. వేసిన తర్వాత బాగా కలపాలన్నమాట. వాటర్ అంతా వేయాల్సిన అవసరం లేదు, మనం లెమన్ జ్యూస్ వేసాం కదా, ఆ తడికే కలిపితే సరిపోతుంది. ఇంకొక విషయం అండి, దీంట్లో నేను కొంచెంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయిందనమాట. నేను చివరిగా అయితే గుడ్డు కలుపుతున్నాను, మీరు కావాలనుకుంటే ఇప్పుడు కూడా గుడ్డు అయితే కలిపేయచ్చు. ఇది వచ్చేసి బాగా కలిపిన తర్వాత ఒక అరగంట సేపు పక్కన పెట్టేయాలి. అప్పుడే ఈ మసాలా అంతా ఫిష్కి బాగా పడుతుందండి. మీరు కావాలనుకుంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చు. తయారు చేసే ముందు మీరు మీరు డీప్ ఫ్రై అయితే చేయొచ్చు అనమాట. ఒక అరగంట తర్వాత చూస్తున్నానండి, ఈ విధంగా ఉంది. ఇప్పుడు దీంట్లో నేను ఒక గుడ్డు అయితే వేస్తున్నాను. గుడ్డు వేసిన తర్వాత బాగా కలపాలన్నమాట. చాలామంది ఏంటంటే గుడ్డు కోటింగ్ అవ్వడానికి అని చెప్పేసి విడిగా పెట్టుకుని దాంట్లో డిప్ చేసి బ్రెడ్ క్రమ్స్లో అంతా ముంచుతూ ఉంటారు. అదంతా డబుల్ పనిలా ఉంటుందన్నమాట. ఇదైతే ఈజీగా అయిపోతుంది, అందుకని చెప్పేసి ఈ విధంగా చేయండి. ఇంకా అదైతే పక్కన పెట్టేసాను. ఇప్పుడు వచ్చేసి బ్రెడ్ క్రమ్స్ వచ్చేసి నేను ప్లేట్లో వేస్తున్నానండి. నేను బయట నుంచి తెప్పించాను. ఇది ఎలా ఉందంటే రస్క్ పొడిలా ఉందన్నమాట. ఇలా ఉండడం కంటే మనం ఇంట్లో తయారు చేసుకుంటాం కదా బ్రెడ్ తోటి బ్రెడ్ క్రమ్స్, అలా అయితే కనుక బాగా క్రిస్పీగా ఉంటాయి, చూడడానికి కూడా బాగుంటుంది అనమాట. తినడానికి కూడా భలే క్రంచీగా ఉంటుంది. ఇది వచ్చేసి బాగా ఓవర్గా క్రంచీగా అయితే ఏమీ లేదు, కానీ ఓకే, మెత్తగా అయితే లేదు, క్రంచీగానే ఉంది. ఇప్పుడు ఒక్కొక్క ముక్క తీసుకుని ఈ విధంగా నేను బ్రెడ్ క్రమ్స్లో కోట్ చేశాను అనమాట. కోట్ చేసి పక్కన అయితే పెట్టేశాను. స్టవ్లో వచ్చేసి ఆయిల్ పెట్టానండి. ఆయిల్ వచ్చేసి మరీ వేడిగా ఉండకూడదు, కొంచెం వేడెక్కిన తర్వాత ఒక్కొక్క ఫిష్ ఫింగర్ని ఇందులో అయితే వేస్తున్నాను.
వేసిన తర్వాత మీడియం మంటలో ఫ్రై చేయండి. ఎక్కువ మంటలో పెట్టినట్లయితే కనుక ఏమవుతుందంటే బ్రెడ్ వచ్చేసి త్వరగా వేగిపోతుంది అనమాట. లోపల ఫిష్ వచ్చి ఎక్కడన్నా ఉంటుంది. మామూలుగానే ఫిష్ త్వరగానే వేగిపోతుంది. ఇంక నేను మీడియం మంటలో పెట్టి గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేశాను. ఇక్కడ వచ్చేసి ఒక విషయం గుర్తుంచుకోండి, మనం ఏది డీప్ ఫ్రై చేసినా బబుల్స్ కింద వస్తుంది కదా, అది తగ్గుతుందంటే కనుక పర్ఫెక్ట్గా మనం డీప్ ఫ్రై చేసేది వేగిందని అర్థం. ఇంక ఇక్కడ మీరు చూసారంటే చాలా పర్ఫెక్ట్గా ఫిష్ ఫింగర్స్ అయితే తయారైపోయినాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పాను కదా, మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేస్తే చాలు, ఇంకా మీకు ఫేవరెట్ అయిపోతుంది అనమాట. బయటికి వెళ్ళి తిన్నవే మానేస్తారు. అంతేకాకుండా ఇవి పెద్ద పెద్ద రెస్టారెంట్లోనే ఎక్కువగా దొరుకుతాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇంట్లోనే తయారు చేసేయండి. ఎప్పుడు చికెన్ సిక్స్టీ ఫైవ్ కాకుండా ఫిష్తో కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందన్నమాట. ఇంక ఈరోజు అయితే మన ఛానల్లో ఇంట్లోనే ఏ విధంగా ఫిష్ ఫింగర్స్ తయారు చేయాలని చెప్పేసి వీడియో చూశారు కదండి. ఈరోజు నేను మయోనీస్ కూడా తయారు చేశాను అనమాట. అంటే మా ఇంట్లో లేదు, అయిపోయింది, ఇంకా బయట కూడా కొనలేదు. నేను వీడియో చేద్దాం అనుకుంటున్నానే కానీ అవడం లేదనమాట. అయితే నేనే మిక్సీ జార్లో కొంచెంగా మయోనీస్ అయితే తయారు చేసాను, ఎగ్లెస్. చాలా బాగుంటుందన్నమాట మయోనీస్తో డిప్ చేసి తిన్నప్పుడు. మీకు ఈ మయోనీస్ రెసిపీ కావాలంటే కనుక నన్ను కమెంట్లో అడగండి, ఖచ్చితంగా వీడియో చేసి అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా ఈరోజు మన ఛానల్లో ఫిష్ ఫింగర్స్ తయారీ విధానం ఎలా అని చూశారు కదండి, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కనుక నన్ను అడగండి, నేను ఖచ్చితంగా వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో చాలా రకాల బేకింగ్ రెసిపీస్ ఉన్నాయి, కుకింగ్ రెసిపీస్ ఉన్నాయి, ఇంకా లంచ్ బాక్స్ రెసిపీస్ ఉన్నాయన్నమాట. ఇంకా నేనైతే కట్ చేసి చూపించాను కానీ డిప్ చేయలేదు కదా, ఎందుకంటే తమ్లిని తీయాలి, అందుకని చెప్పేసి నేను డిప్ చేయకుండా ఫిష్ ఫింగర్ని వచ్చేసి కట్ చేసి చూపించానండి. ఇంకా ఈరోజైతే ఈ వీడియో ఇక్కడితో పూర్తి చేస్తున్నాను. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.